అన్నా సాహెబ్ ధబోల్కర్ శ్రీ సాయిబాబా చరిత్రను మొట్టమొదట పారాయణ గ్రంథంగా రాసిన ధన్యుడు అన్నా సాహెబ్ ధబోల్కర్ ఊరాఫ్ హేమాడ్ పంతు. ఇతడొక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. కేవలం ఐదవ తరగతి వరకు మాత్రమే చదువుకొని నెలకు పది రూపాయలు జీతం మీద టీచరుగా పనిచేశాడు. అయినప్పటికీ అతడెంత బుద్ధిమంతుడో, చాకచక్యము సామర్థ్యము కలవాడో పై అధికారులు గుర్తించబట్టి అతడికి తరచుగా ప్రమోషన్లు లభించాయి. క్రమంగా అతడు గ్రామ సేవకుడు, ఆఫీసు గుమస్తా, అటవీ శాఖాధికారి, తహసీల్దారు స్థాయిలకొచ్చి చివరకు గౌరవ మెజిస్ట్రేట్గా పనిచేసి పంతొమ్మిది వందల పదమూడులో రిటైర్ అయ్యాడు. ఇతడు పంతొమ్మిది వందల పదిలో బాంద్రా జిల్లాలో గౌరవ మెజిస్ట్రేట్గా ఉండగా తన భార్యాబిడ్డలను తీసుకొని మొదటిసారిగా షిరిడీ దర్శించాడు. మొదట అతనికి కాకా దీక్షిత్, ప్రఖ్యాత నవలాకారుడు హెచ్ఎన్ ఆప్టే స్నేహితులయ్యారు. ఉత్తముడైన సద్గురువు లభిస్తే సేవించి తీరాలని ఆ ముగ్గురు అనుకునేవారు. అట్టి సద్గురువు గురించి వారిలో ఎవరికి తెలిసినా మిగిలిన వారికి తెల్పాలనుకునేవారు. కాకా దీక్షిత్కు పంతొమ్మిది వందల తొమ్మిదిలో సాయి దర్శనమయ్యాక ఆ సంగతి అన్నాసాహెబ్కు తేల్పాడు. కానీ ఆయనను వెంటనే దర్శించాలన్న పట్టుదల అతడికి కలగలేదు. ఇందుకు కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. దబోల్కర్ తన లౌకిక జీవితంలో స్వయం కృషితో పైకొచ్చాడు. ఆదిశంకరుల వివేక చూడామణి చదివి ఆత్మజ్ఞానం కూడా స్వయం కృషి వల్లే సాధించాలని తలచాడు. ఆ మధ్యకాలంలో ప్రార్థన సమాజ ప్రభావం వలన సాధు సేవపై అతని విశ్వాసం సడలింది. ఎలాగో పంతొమ్మిది వందల పదిలో అతడు షిరిడీ బయలుదేరబోతుంటే మరొక విఘాతం కలిగింది. షిరిడీలో సాయి సమక్షంలోనే దీక్షిత్ కుమార్తె మరణించిందని అతడికి తెలిసింది. ఆమెను బాబా రక్షించలేకపోయారన్న కొరత అతనిని వేధిస్తోంది. మనకేమీ చెయ్యలేనప్పుడు ఇక గురువెందుకని అతని భావం. తర్వాత దీక్షిత్, నానా చందోర్కర్లు ఎంత చెప్పినా హేమాడ్ పంతు షిరిడీ వెళ్ళడానికి తాత్సారం చేశాడు. చివరకు పంతొమ్మిది వందల పదిలో ఒక రోజున హేమాడ్ పంతు షిరిడీకి బయలుదేరాడు. రైలులో అతనికొక ముస్లిం మిత్రుడు కనిపించి అతడు దిగవలసిన స్టేషన్ గురించి వివరణ చెప్పాడు. లేకుంటే ఆ ప్రయాణంలో ఇబ్బంది పడి అతడి మనస్సు మరింత వికలమయ్యేది. హేమాడ్ పంత్ షిరిడీ చేరాక కూడా బాబా సన్నిధిలో గడపక చాలాసేపు బాలా బాటేతో వాదిస్తూ కూర్చున్నాడు. గురువునాశ్రయించక తప్పదన్నాడు బాటే. గురువు అవసరం లేదని, మానవుడు వివేక వైరాగ్యాలతో తను తానే ఉద్ధరించుకోవాలని ఎంతో యుక్తిగా వాదించాడు దబోల్కర్. తర్వాత వారిద్దరూ మసీదుకు వెళ్ళగానే బాబా, ఏమిటి వాడాలో వాదించుకుంటున్నారు అని దబోల్కర్ను చూపుతూ, ఏమిటి ఈ హేమాడ్ పంత్ అంటున్నాడు అన్నారు. ఎవరూ చెప్పకనే తమ చర్చ గురించి ఆయనకు తెలియడం చూచి దబోల్కర్ ఆశ్చర్యచకితుడయ్యాడు. బాబా అలా ఎందుకు చేశారో అతడే ఇలా వివరించాడు. హేమాడ్ పంత్ అని బాబా నాకు పేరు పెట్టడానికి నాటి ఉదయం జరిగిన చర్చే కారణం. హేమాడ్ పంతు గొప్ప రాజనీతిజ్ఞుడు, రాజధర్మము మరియు రాజ్యతంత్రములు ఎరిగినవాడు. అతడు సంస్కృతంలో రాసిన రాజ్య ప్రశస్తి అనే గ్రంథం జగద్విఖ్యాతమైనది. అతడు సర్వకళలు ఎరిగినవాడు. పండిత సభలో కూడా రాజనీతిజ్ఞుడైన పండిత బోపదేవుని పక్కనే కూర్చునేవాడు. నేను అజ్ఞుడను, ఒక వృత్తం కూడా రాయడం రానివాడను, పాండిత్యమే లేని మందమతిని. మహాప్రాజ్ఞునికి మాత్రమే ఇవ్వవలసిన హేమాడ్ పంత్ అను బిరుదు నాకు బాబా ఇచ్చినది నా మేధా సంపత్తిని చూచి కాదు, నా అహంకారాన్ని, వాదించే బుద్ధిని దెబ్బతీయడానికే. నేను తగిన అర్హత గాని విజ్ఞానం కానీ లేకుండానే మాట్లాడాను. బాబా ఇలాంటి మందలింపు అనే అంజనంతో సకాలంలో నా కన్నులు తెరిపించి నా లోపం నాకు తెలిసేలా చేశారు. నా అభిప్రాయాలను అవి తప్పు అయినా బలపరుచుకొని, ఇతరుల అభిప్రాయాలను అవి సరి అయినవైనా సరే ఖండించాలన్న బుద్ధిని, వాదించాలనే కోర్కెను సర్వదా విడిచిపెట్టాలని కూడా ఈ సంఘటన తెలుపుతుంది. షిరిడీలో ఉన్నప్పుడు సాటి భక్తుల అనుభవాలు విని సాయిలీలలు ప్రత్యక్షంగా కొన్ని దర్శించాక గురువును గూర్చిన అతడి భావం క్రమంగా మారింది. శ్రీ గురుచరిత్ర రచన విధానాన్ని అనుసరించి తాను సేకరించిన సాయి భక్తుల అనుభవాలు కూడా ఒక పారాయణ గ్రంథంగా రాయాలని ప్రేరణ కలిగింది. అట్టి గ్రంథపారాయణ భక్తులకు మనశ్శాంతినివ్వగలదని, సాయిని ప్రత్యక్షంగా దర్శించే భాగ్యం కలగని వారికెంతో ఉపకరిస్తుందని, జ్ఞానం ప్రసాదిస్తుందని అతడికి తోచింది. గురుసేవయందే విశ్వాసం లేని అతడు మంచి గురుభక్తుడుగా, వారి ప్రథమ చరిత్రకారుడుగా రూపొందాడు. పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో ఒకరోజు అతడు శ్యామా చేత బాబాను తన రచనకు అనుమతి ఆశీషులు అడిగించాడు. నా లీలలు బోధలు చదివిన వారి హృదయాలలో భక్తి కలిగి వారు సులభంగా ఆత్మ జ్ఞానము ఆనందము పొందుతారు అని చెప్పి సాయి అతనిని ఆశీర్వదించారు. సాయి సశరీరులుగా ఉన్న కాలంలో ఆ గ్రంథంలో అతడు రెండు మూడు అధ్యాయాలు మాత్రమే రాశాడు. తర్వాత అతడు మిగిలిన గ్రంథంలో యాభై రెండవ అధ్యాయం వరకు రాశాడు. అయినప్పటికీ పంతొమ్మిది వందల పదిహేడులో ఒక సంఘటన జరిగే వరకు దబోల్కర్కు సాయి పట్ల భక్తి దృఢపడలేదు. సాటే అనే భక్తుడు తనకెదురైన సమస్య బాబాకు చెప్పుకోగా ఆయన శ్రీ గురుచరిత్ర ఒక సప్తాహ పారాయణ చేయమన్నారట. అది పూర్తయిన రోజు రాత్రి సాయి అతనికి శ్రీ గురుచరిత్ర చేతిలో పట్టుకొని దర్శనమిచ్చి ఏమో చెప్పారట, కానీ అతనికి గుర్తులేదట. అది విని సాయి, ఈ గ్రంథం జాగ్రత్తగా చదివితే భక్తులు పరిశుద్ధులై ఎంతో మేలు పొందుతారు, భగవంతుడు సంతోషించి వారిని సంసార భయం నుండి రక్షిస్తారు అని చెప్పి సాటేతో ఆ గ్రంథాన్ని మరొక సప్తాహ పారాయణ చేయమన్నారు. అది విని దబోల్కర్, ఇతడొక పారాయణతోనే ఇంతటి ఫలితం పొందాడే, నేను ఏడు సంవత్సరాలుగా సాయిని సేవిస్తూ నలభై రెండు సంవత్సరాలుగా పారాయణ చేస్తున్నా నాకు ఫలితం కలగలేదే అనుకున్నాడు. సాయి వెంటనే అతనిని శ్యామా వద్దకు పోయి అతని వద్ద పదిహేను రూపాయలు దక్షిణ తీసుకొని అతనితో కొద్దిసేపు మాట్లాడి రమ్మన్నారు. హేమాడ్ పంతు శ్యామా ఇంటికెళ్ళి అతడు పూజ మిగించుకుచ్చే వరకు అక్కడున్న ఏకనాథ భాగవతం చదువుకున్నాడు. తర్వాత శ్యామ వచ్చి తనకు బాబా స్ఫురింపజేసిన సాయిలీలా చెప్పాడు. అందులో సాయి హృదయపూర్వకంగా తమ గురువును పన్నెండు సంవత్సరాలు సేవించి ధ్యానించి కృతార్థులైన వివరం దొర్లింది. ముముక్షువు సద్గురువును ఆశ్రయించి తీరాలని వారి భావం. ఈ వివరం శ్రీ సాయి లీలామృతంలో రాయబడింది. అటు తర్వాత దబోల్కర్ తాను పూర్తిగా పరిణత ఎలా చెంది సాయికి అంకిత భక్తుడైనది ఇలా రాశాడు. నాకు సాయిబాబా పాదాలు స్పృశించిన క్షణం నుండి కొత్త జీవితం ఆరంభమైనది. నన్ను బాబా వద్దకు తీసుకువెళ్ళిన వారితో నేనెంతగానో రుణపడ్డాను. అది ఎన్నటికీ తీర్చుకోలేను. వారే నా నిజమైన బంధువులు. వారికి నా మనస్సులోనే నమస్కరించుకున్నాను. సాయిబాబా దర్శనంలో నాకు కనిపించిన విశేషమేమిటంటే వారి దర్శనం చేతనే మన ఆలోచనలు మారుతాయి. పూర్వకర్మ వాసనలు తొలగి క్రమంగా లౌకిక విషయాల పట్ల వైరాగ్యం పెరుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యం వలన మాత్రమే నాకు అంతటి దర్శనం లభించింది. సాయిబాబాను దర్శిస్తే చాలు, ప్రపంచమంతా సాయిబాబా రూపంగానే గోచరిస్తుంది. తనకు సాయి సన్నిధి లభింపచేసిన వారి పట్ల అంతటి కృతజ్ఞతే అతనికి ఉత్తమ సంస్కారానికి చిహ్నం. బాబా కూడా అతడితో, కాకా మంచివాడు, అతడు చెప్పినట్లే వింటూండు అని చెప్పారు. కారణం, సాయి సన్నిధిలో ఉత్తమ ఫలితం పొందినవాడు దీక్షిత్. దృఢ విశ్వాసము, ఔదార్యము, లౌకిక విషయాల పట్ల నిర్లిప్తలు గలవారి సాంగత్యం సాధకునికెంత మేలు చేయగలదో అవి లేనివారి సాంగత్యమంతా చెడు చేయగలదు. దబోల్కర్ తాను రాసే చరిత్ర కోసం సేకరించిన అంశాలు బాబా గురించినవి ఇలా రాశాడు. బాబా ఎక్కడ పుట్టారో, ఏ పవిత్ర వంశంలో, ఏ తల్లిదండ్రులకు పుట్టారో ఎవ్వరికీ తెలియదు. అది తెలుసుకోవడానికి ప్రజలు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. శ్రీ సాయిబాబా యొక్క ఆశ్చర్యకరమైన జీవితగాథను షిరిడి వాస్తవ్యురాలు, వృద్ధురాలు అయిన నానా చోప్దార్ తల్లి ఇలా చెప్పింది. ఆ మొదటి రోజులలో ఈ రూపసి మనోహరుడు సుందర యువకుడు ఆ వేప చెట్టు కింద ధ్యానంలో కూర్చొని కనిపించారు. స్ఫురద్రూపి అయిన ఈ బాలుడు పాటించే కఠోరమైన నియమాలు, శీతోష్ణల పట్ల అతని సమభావం చూచి ప్రజలు ఆశ్చర్యచకితులయ్యారు. అంతేకాక అవి ప్రక్క గ్రామాలలో జనుల దృష్టిని కూడా ఆకర్షించాయి. అతడు పగలెవ్వరితోనూ కలిసేవాడు కాదు. రాత్రి సమయంలో చీకటంటే అతడికి భయం లేదు. అతడు అకస్మాత్తుగా ఎక్కడ నుండి వచ్చాడన్నదే అందరికీ కలిగిన ఆశ్చర్యం. అందమైన అతడి రూపం ప్రతి వారిని మంత్రముగ్ధులను చేసేది. ఎవరి వద్దకు వెళ్ళక అతడా వేప చెట్టు కిందనే ఒంటరిగా కూర్చునేవాడు. పగలు రాత్రి కూడా అంత చిన్న వయస్సులో అతడు ఆరు బయట ఎలా జీవిస్తున్నాడు అని ప్రజలు ఆశ్చర్యపడుతూనే ఉన్నారు. చూడడానికి వయస్సులో అంత చిన్నవాడైనా ఆయన వైఖరి మాత్రం మానవోత్తములని కంటే కూడా అతీతంగా ఉండేది. పరిపూర్ణమైన అతడి వైరాగ్యం ప్రజలకు సంభ్రమం కలిగించింది. కాలం గడిచిన కొద్దీ సాయినాథుడు ఎవరైనా తమనేమైనా అడిగినప్పుడు మాత్రమే బదులు చెప్పేవారు. తమకై తాముగా ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. పగటి సమయంలో ఆయన వేప చెట్టు కింద కూర్చునేవారు. కొంతసేపు అచటి పంటకాల్వ వద్ద ఒక తుమ్మ చెట్టు నీడన కూర్చునేవారు. మధ్యాహ్నం యథేచ్ఛగా తిరుగుతూ మైలు దూరంలోనున్న నీమ్గావ్ అనే గ్రామానికి వెళ్ళొచ్చేవారు. బాబా ఎప్పుడు నీమ్గావ్ వెళ్ళినా డేంగలే ఇంటికెళ్ళి పగలంతా అతనితో కాలక్షేపం చేసి వచ్చేవారు. బాబాసాహెబ్ తమ్ముడైన నానాసాహెబ్ తనకు సంతతి లేదని బాధపడుతుండేవాడు. అతడు మరో పెళ్లి కూడా చేసుకున్నాడు. కొంతకాలానికి బాబాసాహెబ్ డేంగలే అతనిని సాయిబాబా వద్దకు పంపాడు. ఆయన దయవలన అతనికి ఒక కొడుకు పుట్టాడు. అప్పటి నుంచి రోజులు గడిచిన కొద్దీ బాబాను దర్శించడానికి జనం తండోపతండాలుగా షిరిడీ రాసాగారు. పగలంతా ఆయన చుట్టూ భక్తులు పరివేష్టించి ఉంటున్నా బాబాకు మాత్రం ఎవరి తోడు అవసరం లేదు. రాత్రిళ్ళు ఆ శిథిలమైన మసీదులో ఒక్కరే కాలక్షేపం చేసేవారు. ఆయన వద్ద చిలిం, పొగాకు, ఒక లోటా ఉండేవి. పాదాల వరకు ఉండే ఒక కఫ్ని, తల చుట్టూ ఒక తెల్లని గుడ్డ ధరించి దగ్గర ఎప్పుడూ ఒక సటక దండము ఉంచుకునేవారు. ఆయన తమ తల చుట్టూ ఒక తెల్ల వస్త్రం ధరించి దానిని ఎడమ చెవి వెనుకగా లాగి గట్టిగా జడవలే మెలివేయడంతో చక్కని రూపం గల శిరస్త్రాణం ఏర్పడేది. ఆయన ఒక్కొక్కసారి ఎనిమిది రోజుల వరకు కూడా స్నానం చేయకుండా ఉండిపోయేవారు. ఆయన ఎప్పుడూ పాదరక్షలు ధరించకుండానే నడిచేవారు. కేవలం ఒక గోనె ముక్కపై మాత్రమే కూర్చునేవారు. కానీ సుఖకరమైనటువంటి పరుపులు అవసరమనుకునేవారు కాదు. పడుకోవడానికి సరి అయిన పరుపును గురించిన ప్రశ్న లేదు. అంతవరకు గోనెగుడ్డే ప్రీతితో ఆయన రోజుల తరబడి కూర్చోడానికి ఉపయోగించేవారు. అదే ఆయన పడకగా కూడా ఉపయోగపడేది. ఆయన కౌఫీనం మాత్రమే ధరించేవారు కానీ మరే విధమైన అంగవస్త్రము కట్టుకునేవారు కాదు. చలి నుండి కాపాడుకోవడానికి నిరంతరము వెలుగుతుండే దుని ఉండేది. ప్రక్కనున్న అడ్డు చెక్కపై తమ ఎడమచేయి ఉంచి దక్షిణముఖంగా ఆ గోనెపట్టపై కూర్చొని ఆయన తదేకంగా దునికేసి చూస్తుండేవారు. ఆయనను చూస్తుంటే తమలోని ప్రాపంచిక వాసనలు, కోరికలు, చివరకు తన అహంకారాన్ని కూడా దునికి సర్వసమర్పణ చేస్తున్నట్లు తోచేది. ప్రజ్వరిల్లుతున్న ఆ దునిలో తమ విద్యా గర్వాన్ని కూడా ఆహుతి చేస్తూ నిరంతరము అల్లా మాలిక్ అని స్మరిస్తూ భగవంతుని పతాకమే ఆయన ఎగురవేస్తుండేవారు.
ఆ మసీద్ ఎంత ఉండేది? ఆయన ఎల్లప్పుడూ నివసించే మసీదు పట్టుమని రెండు గదుల వైశాల్యానికి మించి ఉండదు. ఆయన కూర్చునే పరుపు మరియు దిండు ఇటీవల భక్తులు వారి చుట్టూ చేరనారంభించాక వచ్చినవే. మొదటి రోజులలో ఎవరైనా ఆయన వద్దకు వెళ్ళడానికి జంకేవారు. ఈ పరిస్థితి అంతా మారిపోయింది. మసీదులోని నేలలో మోకాలిలోతు గుంటలు కూడా ఉండేవి. కానీ ఒక్కసారి రాత్రికి రాత్రే భక్తులు నున్నటి రాళ్ళు నేలపై పరిచారు. ఆయన తమ నివాసం మసీదుకు తరలించాక ముందు తాక్యాలో నివసించేవారు. అక్కడ ఎవ్వరూ అంతరాయం కలిగించకుండా ఆయన ప్రశాంతంగా చాలా కాలమున్నారు. ఆయన రాత్రి సమయాలలో కాళ్లకు గజ్జలు కట్టుకొని మనోహరంగా నృత్యం చేస్తూ కంజరా వాయిస్తూ ఎంతో మధురంగా పాడేవారు. నిత్యము వర్తకులందరి వద్దకు వెళ్ళి దీపాలకు నూనె ఇవ్వమని కోరేవారు. గుడ్డ పేలికలతో స్వయంగా ఒత్తులు చేసి మసీదులో ఆ దీపాలు వెలిగించేవారు. సాయి ఆత్మజ్ఞాన నిమగ్నులై ఒకప్పుడు చావడిలోనూ, ఒకప్పుడు దేవీదాసు చెంతన, మరొకప్పుడు మారుతి ఆలయంలోనూ కూర్చునేవారు. ఈ దేవీదాసు బాబా అచటకు చేరే నాటికే షిరిడీలో ఉంటున్నారు. తర్వాత మహానుభావ సాంప్రదాయానికి చెందిన జానకీదాసు కూడా షిరిడీ వచ్చారు. సాయి మహారాజ్ జానకీదాసు వద్దకు వెళ్ళి ఆయనతో కబుర్లు చెబుతూ కూర్చుండేవారు. లేకుంటే జానకీదాసే సాయి వద్దకు వెళ్ళేవారు. ఒకరి సాంగత్యం ఒకరికి ఎంతో ప్రీతిగా ఉండడం వలన విధిగా వారిద్దరూ కలుసుకుంటుండేవారు. వారి సాంగత్యం చూచేవారందరికీ ఎంతో ప్రీతికరంగా ఉండేది. ప్రఖ్యాత వైష్ణవ గృహస్థు భక్తుడు అయిన గంగాగిర్ కూడా పుంతాబా నుండి తరచుగా షిరిడీ వస్తుండేవారు. మొదట స్వయంగా రెండు కుండలతో నీరు మోసుకొస్తున్న సాయిని చూచి గంగగిర్ ఎంతో ఆశ్చర్యపోయాడు. వారిద్దరూ కలుసుకోగానే సాయి ఇంతటి మాణిక్యాన్ని పొందగలగడం షిరిడీ యొక్క మహాద్భాగ్యమని గంగాగిర్ స్పష్టంగా చెప్పారు. ప్రఖ్యాత మహాత్ముడు ఆనందనాథులు అను శ్రీ అక్కల్కోట మహారాజ్ గారి శిష్యులు యువకుడైన సాయిని చూచి ఆశ్చర్యముతో ఆ గ్రామస్తులతో ఇలా అన్నారు, ఇది అసలైన వజ్రమంటే ఈ రోజు ఇది ఎవ్వరూ పట్టించుకోకుండా ఈ షిరిడీ అనే చెత్తకుప్ప మీద పడి ఉండవచ్చుగాక. అంత మాత్రాన ఇది కేవలం ఒక సామాన్యమైన రాయి కాదు, వజ్రమే. నా మాటలు బాగా గుర్తుంచుకోండి, ముందు ముందు మీరే జ్ఞాపకము చేసుకుంటారు. అవి సాయి ఇంకా యువకులుగా ఉన్న రోజులు. ఆయన తమ తల గొరిగించుకునక జుట్టు పొడుగ్గా పెంచుకొని వస్తాదు వలె దుస్తులు ధరించేవారు. ఆయన రహాటా వెళ్ళినప్పుడల్లా తమతో కూడా మల్లెలు, బంతి వంటి మొక్కలు తీసుకొచ్చేవారు. ఖాళీగా ఉన్న ప్రదేశాలలో తవ్వి ఆ మొక్కలు నాటి నిత్యము విధిగా వాటికి నీరు పోసేవారు. వామన్ తాత్యా అనే భక్తుడు ఆయనకు నిత్యము రెండు కాల్చని కుండలిచ్చేవాడు. సాయి బావి వద్దనున్న రాళ్ళు మట్టితో కట్టిన తొట్టె నుండి నీళ్లు ముంచుకొని తమ భుజాలపై మోసుకొచ్చేవారు. అదేమి చిత్రమో కాని వామన్ తాత్యాను బాబా రోజు కాల్చని కుండలే ఇవ్వమని కోరేవారు. అతడు ఆయనకవి సమర్పించడం వలన అతడు తయారు చేసిన కుండలన్నీ తయారు చేసినట్లే అమ్ముడైపోతుండేవి. ఈ విధంగా సాయి మూడు సంవత్సరాలు చేసి పనికి మాలిన ఆ భూమిపై తోట మొలిపించారు. ఆ స్థలంలోనే భగవంతుని దయ వల్ల నేడు భక్తులందరికీ చక్కని ఆశ్రయమైన వాడ ఉన్నది. ఆ వేప చెట్టు కిందనే శ్రావణమాసం పంతొమ్మిది వందల పదకొండు శుక్లపక్షంలో ఒక శుభముహూర్తాన బాయాజీ కృష్ణాజీ అను భక్తుడు పాదుకల ప్రతిష్టకు ఏర్పాట్లు చేశాడు. దాదా కేల్కర్ వాటిని ప్రతిష్ఠించాడు. ఉపాసనీ శాస్త్రి పురోహితుడుగా పనిచేశాడు. అన్నా సాహెబ్ ధబోల్కర్ శ్రీ సాయి సచ్చరిత్రలో ఈ క్రింది వివరాలు రాశాడు. ఒక రోహిల్లా షిరిడీ వచ్చి బాబాను చూచి ముగ్ధుడై చాలా రోజులు అక్కడే ఉండిపోయాడు. అతడెంతో లావుగా దృఢంగా ఉండేవాడు. పాదాల వరకు ఒకే వస్త్రం కప్పుకొని మసీదులోనే నివసిస్తుండేవాడు. రాత్రనక పగలనక అతడు మసీదులోనో చావడిలోనో పెద్దగా ఆవేశంతో ఖురాన్ నుండి కల్మా వల్లిస్తుండేవాడు. అతడు బిగ్గరగా పెట్టే కేకలతో గ్రామస్తులు విసుగెత్తిపోయారు. వాళ్ళు పగలంతా మండు టెండలో పొలంలోనో అడవుల్లోనో శ్రమ చేసి వచ్చాక అర్ధరాత్రి వరకు అతడు పెట్టే కేకలకు వారికి నిద్రాభంగమయ్యేది. కానీ శాంతమూర్తి అయిన బాబా అతడిని ఎన్నడూ వారించనైనా లేదు. సరికదా అతడు చేసే దైవస్మరణ ఆయనకెంతో ఇంపుగా ఉండేది. అందువలన గ్రామస్తులందరూ ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నట్లు ఏమీ చెయ్యలేక చాలా కాలం ఓర్చుకున్నారు. కానీ అలా ఎంతకాలం ఓర్చుకోగలరు? దానికి తోడు అతడు బాబా అండ చూచుకొని మరీ అదుపు తప్పి ఎవరన్నా లెక్క లేకుండా ప్రవర్తించేవాడు, దుర్భాషలాడేవాడు. అందువలన గ్రామమంతా అతనికి వ్యతిరేకమయ్యింది. కనుక అందరూ సాయికి చెప్పుకొని అతనిని వారించమని కోరారు. కానీ ఆయన, మీరు ఆ రోహిల్లానేమీ బాధ పెట్టద్దు, అతడు నాకెంతో ఇష్టుడు. ఆ రోహిల్లా భార్య నీతిలేనిది, అతనితో ఉండడానికి నిరాకరించేది. అతడిని ఏమార్చి ఆమె నా చెంతకు చేరాలని చూస్తున్నది. ఆమెకు సిగ్గు శరము లేవు. ఆమెను తరిమేస్తే మళ్ళీ బలవంతంగా తిరిగి వస్తుంది. అతడు కేకలు పెట్టడం మానగానే ఆమె లోపలకు జొరపొడాలని చూస్తున్నది. అతడు ప్రార్థన మొదలు పెట్టగానే ఆమె పారిపోతుంది. అతడికి త్రికరణ శుద్ధి కలుగుతుంది. అదే నాకు ఆనందం. అతడు లేక నేనొక రోజు కూడా ఉండలేను. అతడు చేసే గోల నాకెంతో మేలు చేస్తున్నది. ఒకనాటికి అతడు విసుగు చెంది తనకై తానే గోల మానుకుంటాడు. కారణం, అతని భార్య ఇంక బాధించదు.
మీ లక్ష్యము నెరవేరుతుంది అని చెప్పి వారిని పంపివేశారు. బాబా ఇచ్చిన ప్రోత్సాహంతో ఆ రోహిల్లాకు మరింత హుషారు కలిగి మరింత గట్టిగా గొంతెండిపోయేలా కేకలు పెట్టసాగాడు. బాబా ఓర్పుకు ప్రజలే ఆశ్చర్యపోయారు. అతడి కేకలెంత భయంకరంగా ఉన్నా అతడి గొంతు ఎండకపోవడమే అందరినీ ఆశ్చర్యపరిచేది. అతడు చూడ్డానికి పిచ్చివాడిలా ఉండేవాడు. బాబా పట్ల మాత్రం అతనికి చెప్పలేనంత భక్తి. అందుకే అతడు చదివే కల్మా బాబాకెంతో ఇష్టంగా ఉండేది. అతడికి తన కంఠధ్వని మృదువుగా ఉన్నదా లేదా అన్నది పట్టేది కాదు. ప్రకృతి అతనికి కఠోరమైన కంఠం ఇచ్చింది. ఆ కంఠంతో అతడు తరచుగా అల్లాహో అక్బర్ అని కేకపెట్టి అమితోత్సాహంతో ఖురాన్లోని భాగాలు చదివేవాడు. బాబాకు భగవంతుని స్మరించని వారి సాంగత్యం గిట్టేది కాదు. నన్నెక్కడ స్తుతిస్తారో నేనక్కడ ఉంటాను అన్న భగవద్వాక్యం అక్షరాలా నిజమని నిరూపణ అయింది. ఆ రోహిల్లా భిక్ష చేసుకొని జీవిస్తుండేవాడు. భిక్ష లభించనప్పుడు భోజనం లేకుండానే ఉండేవాడు. చేత చిల్లి కాసైనా లేని అతనికి వివాహము, భార్య ఎలా ఉండగలవు? అతడు ఆజన్మ బ్రహ్మచారి. అతని భార్య బాబాను బాధించడమెలా సంభవం? విషతుల్యమైన నిద్ర కంటే ఆ రోహిల్లా చేసే ప్రార్థనలు వినడమే శ్రేయస్కరమని బాబా చెప్పదల్చారు. ఆ గ్రామస్తులకు ఈ గుణపాఠం చెప్పడానికి సాధనంగా రోహిల్లాను వినియోగించుకున్నారు బాబా. ఖండోబా దేవునికి అంకితమైన నర్తకి నర్తకులు ఉల్లాసంగా నృత్యం చేస్తుంటే సామాన్యునిలా సాయి కూడా చూస్తుండేవారు. గాయకులు పాడుతుంటే ప్రీతిగా వినేవారు. కానీ వారి హృదయంలోని సమాధి స్థితి వీటి వేటి వలన కొంచెమైనా చలించేది కాదు. వారి హృదయంపై అల్లానామము ముద్రించుకుపోయింది. వారి ఆశ్రమము స్థితి ఎట్టివో నిర్ణయించడం కష్టం. కానీ ఒక్కటి నిశ్చయం, ఆయన ఉన్న చోటే ఉంటున్నా ఆయనకు సర్వము తెలుసు. సృష్టిలో జరిగేదంతా తెలుసు. ఆయన ప్రతిరోజు దర్బారు నిర్వహించి జ్ఞానం ప్రసాదించే విషయాలు వేల కొద్దీ చెబుతున్నట్లు స్థూల దృష్టికి కనిపించేవారు. కానీ అంతరంగంలో ఆయన మౌన నిష్టలో ఉండేవారు. ఆయనొక గోడనానుకొని నిల్చునేవారు. ఉదయము ఆయన స్థూల దృష్టికి, సాయంత్రము బయటకు వెళ్ళి వచ్చేవారు. కానీ నిజానికి ఆయన ఎల్లప్పుడూ ఆత్మయందే నిమగ్నులై ఉండేవారు. ఆయన ఆజన్మ సిద్ధుడైనప్పటికీ సాధువు వలె నడుచుకుంటారు. నమ్రత, నిరాహంకారాలతో ఆయన సర్వులకు సంతోషమియ్యడానికే యత్నిస్తుండేవారు. బాబా మహాసమాధి చెందాక పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతంలో ఇతడు కూడా సాయి సంస్థానం నిర్వహణలో ఎంతో సేవ చేశాడు. దీక్షిత్ మరణించాక సాయి లీలా పత్రికకు సంపాదకుడుగా కూడా పనిచేశాడు. ఇతడు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మరణించాక ఇతడు రాసిన గ్రంథానికి అధ్యాయం యాభై మూడు రాయించి జతపరచి శ్రీ సాయి సచ్చరిత్రను ఒక గ్రంథంగా ముద్రించారు శ్రీ సాయి సంస్థానం వారు.